హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికి తెలిసిందే కదా, ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా భలే టేస్టింగ్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎపిసోడ్కి వెళ్ళిపోయే ముందు ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందామా? ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే చాలా బాగుంది. అయితే ఎట్లకేలి అంటే ఎట్లాగైనా శ్రీవల్లి ఉన్న వాళ్ళ అమ్మ అమూల్యని తీసుకెళ్ళి విశ్వకు అప్పచెప్పాలనేసి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. మరి నిజంగానే అమూల్యని తీసుకెళ్ళి విశ్వకి అప్పచెప్తే మరి ప్రేమ ధీరజ్లు అయితే కరెంటు పోయిందనేసి వేసి చూస్తూ ఉంటారు కదా. మరి అందులో ఇంకా అమూల్యాన్ని తీసుకుపోయే విషయం వాళ్ళకి తెలుస్తుందా లేదా అనేది మనం ఇంకా ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. మరి అమూల్యని విశ్వక్ మాయ చేసి పెళ్లి చేసుకొని ఏం చేస్తాడు, రామరాజు పరిస్థితి ఏంటి అనేది మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కంటెస్ట్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, సీరియల్ కంటెస్ట్లో భాగంగా వెళ్ళినట్టయితే ఇంకా ధీరజ్ అయితే యాంకర్గా ఇంకా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది కదా సంగీత్ అయితే, దానికి యాంకర్గా తను అయితే స్పీచ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకా మా చెల్లి ఫంక్షన్కి వచ్చిన సంగీత్ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం, అందరికీ welcome. ఇంకా ఈరోజైతే ఫస్ట్ అయితే పర్ఫార్మెన్స్ మా సాగర్ మా నర్మదా అన్నయ్య వదిన అయితే పార్టిసిపేట్ చేస్తారు అనేసి చెప్పగానే ఇంకా నర్మదా సాగర్లో వచ్చి ఒక మంచి సాంగ్ అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. చేశాక ఇంకా వాళ్ళు అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇంట్లో హడావిడిగా ఉంటుంది, ఫంక్షన్ కదా. అటు పెళ్లి కూతురు వాళ్ళ తరపున మొత్తం ఫ్యామిలీ ఉంటుంది, ఇటు పెళ్లి కొడుకు వాళ్ళ తరపున ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చేస్తూ ఉంటారు. వచ్చాక ఇంకో ప్రక్కన భద్రావతి అయితే వీళ్ళు ఇలా పాటలు డ్యాన్సులు చేస్తూ ఉంటారు. ఇంకా తనైతే చాలా రగిలిపోతూ ఉంటుంది, తనకైతే చాలా కోపం వస్తుంది. ఇంకో ప్రక్కన విశ్వకైతే అమూల్యాన్ని ఎలాగైనా ఇంట్లోకి వెళ్ళి తీసుకెళ్ళి తనకి పెళ్లి చేసుకొని రామారాజు మీద కక్ష తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి అనేసి ఇంకా తను కూడా అటు వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంక ఇదంతా ఇలా ఉంటుంటే ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఇలా మాట్లాడుకుంటారు, ఏమే మీ నాన్న ఉంటే బాగుండు, మీ నాన్న ఇలాంటి పార్టీలకు దానికి దీనికి చాలా బాగా ఎంజాయ్ చేసేవాడు అనేసి ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మ చెప్తా ఉంటుంది. ఇంకా అప్పుడు శ్రీవల్లి అంటుంది, అమ్మ ఇంట్లో పెద్ద కోడలు నేను, ఫస్ట్ నేను కదా డ్యాన్స్ చేయాల్సింది, కానీ నేను ఆల్రెడీ నాకు టెన్షన్తో లోపల నేను డ్యాన్స్ ఆడేస్తున్నాను అన్నాక ఇంకా వాళ్ళు అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. చేస్తూ ఉన్నాక ఇంకా వేదవతి అలా వచ్చేసి, ఏంటి వదిన, రామరాజు కూడా వస్తాడు. వచ్చేసి ఇంతకీ బావగారు కనిపించట్లేదు అని అంటే వాళ్ళు వదిలేయాలి కదా అంటే, ఏంటి వదిలేసేదంటే తను కిల్లికని వెళ్ళేశాడు, తన ఫ్రెండ్స్ అందరు అక్కడ ఉంటారు, తనని వాళ్ళ ఫ్రెండ్స్ వదిలేస్తే కదా తను ఇక్కడికి వస్తాడు అన్నట్టుగా మాట్లాడతారు. అప్పుడు సరే సరే అన్నాక వేదవతి అంటుంది, అట్టప్పుడు ఏం పని పాట లేనప్పుడు వచ్చేసి ఊరికనే కూర్చో ఉంటారు ఇంట్లో, ఇప్పుడు నా కూతురు అమ్ములు పెళ్ళి హడావిడి జరుగుతుంటే రావడానికి ఏం భయ అంత అభ్యంతరం అనేసి వేదవతి అంటుంటే, ఇంకా అప్పుడు టైం పరిస్థితి బాగాలేదు అనేసి ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా అప్పుడు పెళ్ళికాని ప్రసాద్ ఉంటాడు కదా, తను వచ్చేసి టైం ఇంత అవుతుంది అంటే నేను అడిగేది చేతి టైం గురించి కాదు, మన టైం గురించి, టైం అలా ఉంది అందుకే మా ఆయన వచ్చే టైంకి వస్తాడు అనేసి ఇంకా మాట్లాడుకున్నాక ఇంకా స్టేజ్ పైన అయితే ధీరజ్ అయితే ఇంకా వాళ్ళ అన్నయ్యని డ్యాన్స్ చాడుదూదా అనేసి అంటూ ఉంటుంటే ఇంక అప్పుడు శ్రీవల్లి అంటుంది, నేను ఆల్రెడీ లోపల డ్యాన్స్ చేస్తూ ఉన్నాను, ఇంకా నేను డ్యాన్స్ చేయడానికి నాకు ఓపిక లేదనగానే ఇంకా అంతలోనే అక్కడికి పెద్దోడైతే వచ్చేస్తాడు. వచ్చేసి మళ్ళీ డ్యాన్స్ చేద్దాం దా అంటే నేను రాను అంటే, ఏంటి హల్దీ ఫంక్షన్ నుండి చూస్తున్నాను ఏదో అంతా ఏదో పోగొట్టున్నట్టుగా చాలా దిగాలుగా ఉన్నావు అనేసి అంటుంటే, అదేం లేదన్న ఇంకా వాళ్ళ అమ్మ అంటుంది, తెగేలాగా తాగకు తెగిపోద్ది, అనుమాన పడుతున్నాడు, వెళ్ళి డ్యాన్స్ ఆడు అన్నాక ఇంకా పెద్దోడు ఉన్న శ్రీవల్లి అయితే డ్యాన్స్ ఆడుతూ ఉంటారు, ఇంకా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు అబ్బా చాలా బాగా డ్యాన్స్ చేసామనుకుంటూ సరదాగా ఉంటారు. ఇంకా అంతలోనే ప్రేమ ధీరజ్ కూడా వాళ్ళు కూడా డ్యాన్స్ చేస్తారు. చేస్తూ ఉంటుంటే ఇంకో ప్రక్కన ఇటు వేదావతి వాళ్ళ తమ్ముడు, ఏంటమ్మా ఏంటక్క ఇక్కడున్నావు ఎందుకు అలా చూస్తున్నావు అనేసి అంటుంటే, వీళ్ళ ఆనందం ఈరోజు ఒక్కరోజే, రేపటి నుంచి మొత్తం ఏడుపులు పెడబొబ్బులు మాత్రమే ఉంటాయి అన్నట్టుగా మాట్లాడుకుంటారు. ఇంకా అంతలోనే రామరాజ్ని వేదవతిని పిలిస్తే వాళ్ళు కూడా చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా డ్యాన్స్ చేశాక అప్పుడు ప్రేమ వాళ్ళ నాన్న అంటాడు, ఏంటక్క సిగ్గు లేకుండా అలా డ్యాన్స్ చేస్తున్నాడంటే, వాడు ఆడనీరా ఎంతసేపు ఆడతాడో చూద్దాం, ఇంకా ఈరోజే ఆ డ్యాన్సులు ఆ పాటలు రేపటి నుంచి వాళ్ళ ఇంట్లో మొత్తం గావుకెక్కలే, అంటే వాళ్ళ ఇంట్లో మొత్తం ఏడుపులే ఉంటాయి, రేపటి నుంచి అసలు ఆనందం అనేది ఉండదు వాళ్ళ కళ్ళలో, వాళ్ళ పని అయిపోయింది అన్నట్టుగా మాట్లాడుకుంటారు. ఏమో అక్క నాకైతే వాడి కళ్ళల్లో అంత ఆనందం చూడలేకపోతున్నాను అనేసి అక్కడ నుండి ప్రేమ వల్ల నానైతే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఒకరి తర్వాత ఒకరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా నర్మదా సాగర్ ప్రేమ జంట, అంటే ప్రేమ ధీరజ్, నర్మదా సాగర్, ఇంకా పెద్దోడు వల్లి వేదావతి వాళ్ళందరూ డ్యాన్స్ అయిపోయాక ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్నలు కూడా మేము అంటే శ్రీవల్లి వాళ్ళ అమ్మ మీ నాన్న ఉంటే ఇలా డ్యాన్స్ చేసేవాడిని అనేసి తను కూడా చాలా ఊహించుకుంటూ ఉంటుంది. ఇంకా అదంతా అయిపోయాక ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసేసి ఇంకా రామరాజు వాళ్ళ వియ్యంకులతో కూడా డ్యాన్స్ చేసి ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు తీసుకొచ్చి డ్యాన్స్ ప్రోగ్రామ్ని ఫినిష్ చేసేస్తారు. చేసేసాక ఇంకా శ్రీవల్లి అయితే అమూల్యాన్ని లాక్కొస్తూ రూమ్లోకి వచ్చేసాక అమూల్య విశ్వక్ కాల్ చేశాడంటే, చెప్పాను కదా వదిన ఎందుకు అలా హడావిడిగా నన్ను గుంజుకొస్తున్నావు లాక్కొస్తున్నావు, నేను విశ్వక్ కూడా చెప్పాను, విశ్వతో ఇంకా మాట్లాడను, మా ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధమే పెళ్లి చేసుకుంటాను, మా వాళ్ళ సంతోషమే ముఖ్యం నాకు అనేసి చెప్పానంటే ఇంకా లేదు ఈ ఒక్కసారికి మాట్లాడు అనేసి శ్రీవల్లి బలవంత పెడుతుంది. ఇంకా అంతలోనే శ్రీవల్లి అంటుంది, ఆ బండోడి నుంచి మనం తప్పించుకోవాలంటే ఇంకా నువ్వు ఒకసారి ఫోన్ మాట్లాడి ఫినిష్ చేస్తే అయిపోతుంది అనేసి అన్నాక ఇంకా అమూల్య ఫోన్ మాట్లాడుతుంది విశ్వతో. తను మాట్లాడుతుంటే విశ్వకి తనని కన్విన్స్ చేసి ఎలాగైనా నువ్వు ఇంట్లో నుండి బయటికి రావాలి, నాతో మాట్లాడాలి అన్నట్టుగా తనని చాలా కన్ఫ్యూజ్ చేసేసి కన్విన్స్ చేసేస్తాడు.
ఇంకా చేసేసాక ఓకే అన్న వెంటనే ఇంకా వెళ్దాం అనేసరికి వేదవతి అక్కడికి వస్తుంది. వచ్చేసి, అమ్మ అమూల్య రేపే పెళ్ళి, రేపు మనం పెళ్లి మండపానికి వెళ్ళాలి, ఇప్పుడైతే అన్నం తిని మంచిగా పడుకో అనేసి చెప్తా ఉంటుంది. సరే అన్నాక ఇంకా వేదవతి తనకి అన్నం తినిపిస్తుంటే ఇంకా శ్రీవల్లి అక్కడ నుండి పారిపోతుంది. పారిపోయాక ఇంకా తినేసాక ఇంకో ప్రక్కన ఇంకా ఎలా తన అమూల్య బయటికి ఎలా వెళ్ళాలి అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకో ప్రక్కన ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. ఇంకా అంతలోనే చీకటి అయిపోతుంది. విశ్వక్ అక్కడ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు, అమూల్యని తీసుకొస్తుందేమో శ్రీవల్లి అనేసి. ఇంకా అంతలోనే శ్రీవల్లి వాళ్ళ అమ్మ పడుకుంటుంది కదా, లేస్తుంది. లేసేసి శ్రీవల్లిని లేపుతుంది. ఏంటమ్మా పడుకోనివ్వట్లే సరిగ్గా అంటే, నువ్వు అయినా ఇంత నగలేసుకొని ఎలా పడుకున్నావు అంటే, నేను కూడా నాన్నని ఎలా విప్పించాలి, కిడ్నాప్ అయిన నాన్నని ఎలా విప్పించాలని ఆలోచిస్తూ ఉన్నాను, అలానే నిద్ర పట్టేసింది. అంటే ఇప్పుడు మనం చేసేది ఏం లేదు, అమూల్యని తీసుకెళ్ళి విశ్వకి అప్పచెప్పడమే అన్నాక ఇంకా వాళ్ళైతే ఫస్ట్ ఏం చేస్తారు, ఒక ప్లాన్ వేస్తారు కదా, కరెంట్ అయితే తీసేస్తారు. ఇంకా కరెంట్ తీసేసాక వాళ్ళు నానా కష్టాలు పడుతూ ఉంటారు అమూల్యని ఇంట్లో నుండి తీసుకెళ్ళడానికి. మరి ఏం జరుగుతుందో ఏందో మనం ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఇంకా నా వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.